Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు మనం ఈ వీడియోలో saggubiyyam బెల్లం పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను ఈరోజు చెప్పే విధంగా మీరు చేశారంటే మనకి బెల్లంలో పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇంకా రెండు మూడు రోజులు స్టోర్ చేసుకొని కూడా చక్కగా తినేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి saggubiyyam వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వేసేసి ఈ బౌల్ నిండా వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోండి. ఇంకా కొంచెం ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు. saggubiyyam పాయసంకి మనం ముందు పాలు అనేది వేడి చేసుకొని కాగబెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం saggubiyyam payasam ప్రిపరేషన్ అనేది చూద్దాము. ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మనం saggubiyyam ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ వేస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇక్కడ వాటర్ అనేది బాగా రోల్ అవుతూ ఈ విధంగా బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టుకున్న saggubiyyam వేసుకోవాలి. ఈ saggubiyyamలో వాటర్ ఏమీ లేకుండా పూర్తిగా డ్రైన్ చేసుకొని వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. అంటే మనకి saggubiyyam లోపల ఉండే పలుకు అదంతా కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం డైరెక్ట్గా వేయొద్దండి. ఇలా కొంచెం పాకం పట్టుకొని వేసుకోవాలి. దానికోసం అనేసి ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం కూడా తీసుకోండి. ఈ బెల్లంలోకి ఒక పావు కప్పు వాటర్ పోసేసుకొని మనము కరిగించుకోవాలి. ఎక్కువ తీగ పాకం అలా రావసరం లేదు. ఈ విధంగా మనకి చేతికి బాగా గట్టిగా స్టిక్ అవుతూ ఉండాలి. ఇలా వస్తే మనకి పాకం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పాకం పట్టి వేసుకుంటే ఈ పాయసం అనేది అస్సలు విరగదండి. దానికోసం అనేసి ఇలా పాకం పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనము చూడండి, ఒకసారి మనకి saggubiyyam చూసినట్లయితే ఈ మొత్తం కూడా ఇలా రావాలండి. మనకి లోపల పలుకేమీ లేకుండా బాగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాతే మనము బెల్లం అనేది వేసుకోవాలి, ముందుగా వేయొద్దు. ఆ తర్వాత మనం ఈ బెల్లం వాటర్లో saggubiyyam ఈ విధంగా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, ఈ saggubiyyam అనేది మనకి ఇక్కడ ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటాయి, బాగా మెత్తగా ఉడికిపోయి. మరీ ఎక్కువగా కూడా ఉడికించొద్దండి. మరీ ఎక్కువగా ఉడికితే మనకి తినేటప్పుడు టేస్ట్ తెలియకుండా పోతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం దీంట్లోకి పాలు పోసుకోవాలి. ముందుగా కాగబెట్టి పెట్టాం కదా, ఆ పాలని చల్లారబెట్టుకొని పోసుకోండి. ఇలా పాలు మనం చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఈ saggubiyyam payasam అనేది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుందండి. ఇది టిప్పు. ఇలా పోసుకుంటే మనకి రెండు మూడు రోజుల వరకు కూడా గట్టిగా అవ్వదు పాయసం. ఇలా పాలు పోసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత మనం మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేపుకుందాము. అది పదిహేను వరకు జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, సన్నగా తరిగి వేసుకోండి. ఇవి రెండు వేగిన తర్వాత మనం చివర్లో కిస్మిస్ కూడా వేసుకోవాలి. ఒక ఎనిమిది నుంచి పది వరకు కిస్మిస్ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ వేగిన డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా ఈ పాయసంలోకి వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి యాలకుల పొడి కూడా ఒక పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత మనం ఇలాగే వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకోవచ్చండి. లేదంటే మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారి పెట్టుకొని మనం చల్లగా కూడా సర్వ్ అవుట్ చేసుకోవచ్చు. చల్లగా బాగుంటుంది, వేడిగా బాగుంటుంది ఈ saggubiyyam payasam అనేది. మనం ఈ విధంగా నేను చెప్పిన టిప్స్తో మీరు చేశారంటే ఇంకా రెండు మూడు రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా సర్వ్ అవుట్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీకు రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. కమ్మని అటుకుల పాయసం అండి, చాలా తేలిగ్గా బెల్లంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఈ విధంగా చేసుకుంటే మనం పండుగలప్పుడు ప్రసాదంగాను పెట్టొచ్చు. ఇంకా స్వీట్ ఏమైనా తినాలన్నప్పుడు కూడా ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చిన్న చిన్న టిప్స్తో పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని పాలు వేడి చేసుకోవాలి. మనం అటుకులు ఒక కప్పు తీసుకుంటే మూడు కప్పుల పాలు అలాగే ఒక కప్పు నీళ్ళు పోసుకొని వేడి చేసుకోండి. ఇలా మనము పాలు నీళ్లు కలిపి తీసుకొని మనం వీటిని కాగబెట్టుకోవాలి. ఇలా పాలు కాగుతూ ఉన్నప్పుడు మనం వేరొక స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకోండి. దీంట్లోకి మనం అటుకులు వేసుకొని వేపుకోవాలి. ఇలా మనము ఒక కప్పు అటుకులు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నట్లయితే అటుకులు బాగా వేగి క్రిస్పీగా వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా బాగా క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకి పాలు చూడండి, మనకి ఒకటి రెండు పొంగుల వరకు వచ్చే వరకు ఉంచండి. ఇలా పాలు పొంగుతూ ఉన్నప్పుడు మనం అటుకులు వేయించి పెట్టుకున్న అటుకులు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ అటుకులు పాలల్లో బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా మనకి పాలల్లో అటుకులు ఉడుకుతూ ఉన్నప్పుడు మనం వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం బెల్లం అనేది కరిగించుకోవాలి. మనం అటుకులు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నుండి కప్పు వరకు బెల్లం తురుమైనా నలగొట్టైనా వేసుకోండి. ఒక పావు కప్పు నీళ్ళు పోసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే బెల్లం చక్కగా కరిగిపోతుంది. ఇలా కరిగించి వేసుకోవడం వల్ల మనకి అటుకుల పాయసం అనేది అస్సలు విరగదండి. అసలు వంట రాని వాళ్ళు చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి అటుకులు అనేది బాగా ఉడికాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉడకక ముందు కూడా మనం వేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా పలుకు ఏమాత్రం లేకుండా బాగా మెత్తగా ఉడకాలి అటుకులు. అప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత మనం డైరెక్ట్గా పోసుకోకుండా ఈ బెల్లం నీళ్ళు ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసుకొని వడగట్టుకుంటే మనకి నలకలు అలా లేకుండా ఉంటాయి. ఇలా బెల్లం నీళ్ళు పోసిన వెంటనే కూడా మనం కలపొద్దండి. ఇలాగే ఒక నిమిషం పాటు వదిలేయాలి. ఆ తర్వాత కలుపుకోవాలి. దీంట్లోకి రెండు మూడు యాలకులు దంచైనా వేసుకోండి, లేదంటే యాలకుల పౌడర్ అయినా ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడే వెంటనే కలపొద్దండి, మనం ఒక నిమిషం ఆగాలి. కాబట్టి ఈ లోపల ఇలా ఒక స్టవ్ మీద చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దీంట్లోకి ఒకటిన్నర నుంచి రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో మనము జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ బాదం పలుకులు కూడా వేస్తున్నా అండి, కాకపోతే ఇది ఆప్షనల్ మాత్రమే. ఆ తర్వాత దీంట్లోకి ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత కిస్మిస్ కూడా ఒక ఐదు నుంచి పది వరకు వేసుకోండి. ఇలా మొత్తం కూడా వేయించుకొని ఇప్పుడు మనం నెయ్యితో సహా ఇప్పుడు ఇవి పాయసంలోకి వేసేసుకోవాలి.
ఆ తర్వాత మనము బెల్లం నీళ్ళు కూడా పోసేసి మనకి ఒకటి రెండు నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటే మనకి చక్కగా పాయసం అనేది చిక్కగా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పాయసం అనేది చిన్నపిల్లలు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. బెల్లం పరమాన్నము పాలు విరగకుండా ఇంకా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బేసిక్ పరమాన్నం అండి ఇది. దీనికోసం ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఉండవు. సేమియా, saggubiyyam ఇలాంటివి ఏమీ లేకుండా చాలా రుచిగా మనకి టెంపుల్లో పెడితే ఎంత టేస్ట్ ఉంటుందో అలాగా చాలా ఈజీగా ఎవరైనా చేసుకునేలాగా నేను చూపిస్తాను. దీనికోసం మనం ముందుగా బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో మెజర్ చేసి తీసుకుంటున్నాను. ఈ పరమాన్నంలోకి బియ్యం అనేది కొంచెం తీసుకున్నా పరమాన్నం మన అన్నంలాగా కాకుండా ఎక్కువగా వస్తుందండి, కాబట్టి కొంచెం తీసుకున్నా సరిపోతుంది. బియ్యంలోకి నీళ్ళు పోసుకొని ఒక అరగంట నుంచి గంట పాటైనా నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యంతో పరమాన్నం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ లోపల మనము పాలు కాగబెట్టుకుందామండి. మనం బియ్యం కొలిచి తీసుకున్నాం కదా, అదే కప్పుతో నేను ఇక్కడ పాలు కూడా కొలుస్తున్నాను. ఇలా కొత్త వాళ్ళు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఇలా కొలతలతో చేసుకుంటే. ఇలా ఒక కప్పు బియ్యం తీసుకున్నప్పుడు మనము ఐదు కప్పుల పచ్చి పాలు అలాగే రెండు కప్పుల వరకు నీళ్ళు పోసుకొని కాగబెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాగబెట్టుకోండి. మనం పాలు కాగేటప్పుడు ఇలా కొంచెం వంకరగా మూత పెట్టుకుంటే మనకి పాలు పొంగేటప్పుడు ఈజీగా అర్థమవుతుందండి. స్టవ్ మీద ఎక్కువగా పాలు పడిపోయి మనకి స్టవ్ పాడవకుండా ఉంటుంది. ఇలా పాలు పొంగిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఇలా మనము పాలల్లోకి బియ్యం వేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకి బియ్యం ఒక్కొక్కసారి గడ్డలు కట్టినట్టుగా వస్తాయి, నాని ఉంటాయి కదా, అంటుకొని ఉంటాయి. కాబట్టి ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ కూడా మనము లో ఫ్లేమ్ హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడుకుతుందండి పరమాన్నం అనేది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకుంటూ మనం దగ్గరే ఉంటే మూత కూడా పెట్టుకోవచ్చండి. మూత పెట్టి కూడా మనము ఇది ఉడికించుకోవచ్చు. లేదంటే ఇలా మూత తీసేసి కంటిన్యూస్గా కలుపుకుంటూ మీగడ అనేది కట్టకుండా చూసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనకి అర్థమవుతుంది అన్నం మొత్తం కూడా బాగా మెత్తగా అయిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పిండి పిండిగా అవ్వాలండి, మనకి అన్నంలాగా పలుకుగా ఉండొద్దు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి ఇది ఉడికిపోయినట్లు ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం వేసుకోవచ్చు. ఇలా మనకి చిక్క పాలన్నీ చిక్కబడిపోయి అన్నం అంతా కూడా బాగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మనకి బియ్యం అనేది అస్సలు ఉడకవు. ఆ తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు కూడా పోసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మనకి పరమాన్నం అనేది మనకి చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఇలాగే లూజ్గా ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా చివర్లో పాలు పోసుకొని ఈ బెల్లం అంతా కూడా మనకి వేడికే కరిగిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి పచ్చకర్పూరం అండి, ఇది ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకుంటే మనకి ప్రసాదం గుళ్ళో పెట్టే ప్రసాదం రెసిపీ లాగా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత యాలకుల పౌడర్ కొంచెం వేసుకోండి.
అలాగే దీంట్లోకి వేయించిన జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసుకోండి. నెయ్యిలో వేయించుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ప్రసాదంగా మనం దేవుడికి పెట్టుకోవచ్చు. మనం ఇంట్లో కూడా సర్వ్ అవుట్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. కొత్త వాళ్ళు చేసినా కానీ ఈ విధంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. గుళ్ళో ప్రసాదం లాగా చాలా బాగుంటుంది. ఇది పరమాన్నం కాదండి, బెల్లమన్నం అంటాము. బెల్లమన్నము లేదా మనం బెల్లన్నము అని కూడా అంటాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పండుగల టైంలో చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలని అడిగినా కానీ ఈ విధంగా చక్కగా వెంటనే చేసి వచ్చండి. దీనికోసం మనం ముందుగా బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్లో బియ్యం తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఒక బౌల్లోకి పోసేసుకొని మనము శుభ్రంగా కడిగేసుకోవాలండి. మనకి ఇది ఎక్కువగా అవుతుంది క్వాంటిటీ అనేది, కాబట్టి నేను చిన్న గ్లాస్తో బియ్యం తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు, లేదా నార్మల్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు అండి. మీరు ఒకవేళ రేషన్ బియ్యంతో చేస్తే ఇలా నీళ్ళు పోసుకొని ఎక్కువ సార్లు వంచేయండి. మళ్ళీ కడిగేటప్పుడు కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కడగండి, మీకు వాసన లేకుండా ఉంటుంది. అదే నార్మల్ బియ్యం అయితే ఈ విధంగా రెండు మూడు సార్లు నీళ్ళు పోసేసి కడిగేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత దీంట్లోకి ఎసరు పోసుకోవాలి. మనము ఈ బియ్యం అనేది పాలల్లో ఉడికించమండి, నీళ్ళల్లోనే అన్నంలాగా వండేసుకోవాలి. కాబట్టి మనము బియ్యం ఎన్నైతే తీసుకుంటామో, ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో మనము నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకుంటే ఎసరు సరిపోతుంది. ఆ తర్వాత మనకి ఒకవేళ టైం ఉంది అనుకుంటే ఈ విధంగా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. లేదా వెంటనే చేసుకోవాలి అనుకుంటే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించేసి చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము రైస్ ఎలా అయితే ఉడికించుకుంటామో అలాగే ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మనకి చూడండి నైంటీ పర్సెంట్ మనకి బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం వేసుకోవాలి. అన్నం ఉడకక ముందు బెల్లం వేస్తే అన్నం అనేది ఉడకదండి, పుల్లలు పుల్లలుగా ఉండిపోతుంది, మనకి టేస్టీగా రాదు. ఇప్పుడు మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర వరకు బెల్లం తురుము తీసుకొని వేసుకోండి. ఇది సుమారుగా మనకి రెండు వందల గ్రాముల వరకు ఉంటుందండి. ఇలా బాగా తురిమేసుకొని వేసుకుంటే చక్కగా మనకి కరిగిపోతుంది వెంటనే. ఆ తర్వాత ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోండి. మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బెల్లంలో కూడా ఈ అన్నాన్ని ఉడికించాలి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం దీంట్లోకి పాలు పోసుకోవాలి. పచ్చి పాలు పోయొద్దండి, కాచిన పాలే పోసుకోండి. మనము బియ్యము ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు పోసుకుంటే సరిపోతుంది. ఈ పాలు పోయకుండా కూడా మనం బెల్లం అన్నం అనేది చాలామంది చేస్తారు, కానీ పాలు పోస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా చివరిలో పోసుకోండి. దీంట్లోకి యాలక్కాయలు కూడా ఒక మూడు నాలుగు ఈ విధంగా దంచేసుకొని పొట్టుతో సహా వేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మనము లో ఫ్లేమ్లో ఇలా ఉంచేసేయాలి. ఇప్పుడు మనం ఈ లోపల మనము డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకుందామండి. ఈ విధంగా ఒక స్టవ్ మీద చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి.
జీడిపప్పు ఒక ఎనిమిది నుంచి పది వరకు వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి కూడా కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని ఇలా వేపేసుకొని ఇప్పుడు మనకి చూడండి ఈ బెల్లమన్నం అనేది రెడీగా అయిపోయింది కదా. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇది వేరొక బౌల్లోకి తీసేసుకొని అయినా లేదా ఇలాగే అయినా నెయ్యితో సహా ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకోండి. చూడండి, మనం ఇలా దేవుడికి నైవేద్యంగా అయినా పెట్టొచ్చు లేదా సర్వ్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు వేడిగా తిన్నా చల్లగా తిన్నా ఇది చాలా బాగుంటుంది. ఇది అందరూ కూడా ట్రై చేసి బెల్లమన్నం అనేది ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day. Bye.